దెందులూరు నియోజకవర్గానికి చింతమనేనే మా నాయకుడు, మా ఎమ్మెల్యే అభ్యర్థి అని దెందులూరు నియోజకవర్గ 4 మండలాల టీడీపీ అధ్యక్షులు స్పష్టం చేశారు. గురువారం ఏలూరులో కొంతమంది ప్రాధాన్యత లేని టీడీపీ జనసేన నాయకులు చింతమనేనిపై పొంతనలేని ప్రకటనలు చేశారని, వారు చేస్తున్న దుష్ప్రచారంలో వాస్తవం లేదని దెందులూరు నియోజకవర్గ టీడీపీ సమన్వయ కమిటీ శుక్రవారం దుగ్గిరాలలో చింతమనేని గృహం వద్ద ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో ఖండించింది. టీడీపీ జనసేన పార్టీల అధిష్టానాలు అనుమతి లేకుండా ఆ పార్టీ ఇన్ఛార్జీలు చింతమనేని ప్రభాకర్, ఘంటసాల వెంకటలక్ష్మిలు సమావేశంలో లేకుండా కొంతమంది ఇష్టమొచ్చినట్టు మాట్లాడిన తీరు బాగోలేదని నేతలు బొప్పన సుధాకర్, మాగంటి నారాయణ ప్రసాద్, మోరు శ్రావణి అన్నారు. ఆ పార్టీలతో సంబంధం లేని వ్యక్తులు చింతమనేని ప్రభాకర్పై చేస్తున్న దుష్ప్రచారాలు నమ్మవద్దని తెలిపారు. టీడీపీ జనసేన పార్టీల ఇన్ఛార్జీలు లేకుండా ప్రెస్ మీట్లు పెట్టి పార్టీలకు నష్టం జరిగేలా వ్యవహరిస్తున్న నాయకులపై క్రమశిక్షణా చర్యలు చేపట్టాలని నియోజకవర్గ టీడీపీ సమన్వయ కమిటీ తీర్మానించినట్లు తెలిపారు.
ఎవరో సూట్ కేసు సర్దుకెళ్ళిపోతున్నారు అని అంటే బాధపడ్డ మా అందరికీ తెలుసు ఎవరు సర్దుకెళ్ళిపోతారు అని అనేది. ఎన్ని కేసులు పెట్టించుకున్నామో మాకు తెలుసు, మీకెందుకు బాధ? గుమ్మడికాయ దొంగలు ఎవరైనా అంటే భుజాలు తడుముకున్నట్టుగా వాళ్ళు చెప్పే మాటలన్నీ కూడా ఎలా ఉన్నాయంటే ప్రత్యర్థులతో చేయగలిపి కొనసాగిస్తున్నారు. కానీ ఇక్కడ ఇప్పుడు ఈ మీటింగ్ పెట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా అందరి ఉద్దేశం మా చింతమనేని ప్రభాకర్ రావు గారు ఇక్కడ ప్రజెంట్ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జు, రేపు కాబోయే ఎమ్మెల్యే గారు, మేము అందరం కూడా ఆయన గెలిపే ధ్యేయంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం. ప్రజలందరూ కూడా అదే రకంగా ఆయనకి నీరాజనం పడుతున్నారని చెప్పి తెలియజేస్తున్నాను.
ఇప్పుడు ఎవరైతే నిన్న మీటింగ్ పెట్టి మా తెలుగుదేశం పార్టీ అని చెప్పుకుంటున్నారో వాళ్ళు ఏనాడు మా కార్యకర్తలకు వచ్చి భరోసా ఇచ్చిన పాపం లేదు. కానీ ఈ రోజు నాడు ఎలక్షన్ 3 నెలలు ఉందనగా వాళ్ళు వచ్చి మా చింతమనేని గారిని బదనాం చేయడానికి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టినట్టుగా ఉంది. కాబట్టి మేమందరం కూడా నలుగురు మండల పార్టీ ప్రెసిడెంట్లు, మా సమన్వయ కమిటీ సభ్యులు, దెందులూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరం కూడా ఏకకంఠంతో చెప్తున్నాం, ఆయనే మా నాయకుడు, ఆయనే మా ఇన్ఛార్జ్.
మరి నిన్న జరిగినటువంటి జనసేన టీడీపీ సమన్వయ కమిటీ మీటింగ్ అని చెప్పి నిన్న పెట్టడం జరిగింది. దానిలో ఇదే జనసేన టీడీపీ పొత్తు కుదిరిన తర్వాత సమన్వయ కమిటీ మీటింగు నెల 15 రోజుల క్రితం టీడీపీ కన్వీనర్ అయినటువంటి చింతమనేని ప్రభాకర్ గారు, అలాగే జనసేన కన్వీనర్ అయినటువంటి ఘంటసాల వెంకటలక్ష్మి గారు అధ్యక్షతన మరి పెట్టడం జరిగింది. మరి నిన్న ప్రాముఖ్యత లేనటువంటి వారు కొంతమంది, పార్టీకి సంబంధం లేనటువంటి వారు కొంతమంది మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని కొన్ని మీడియా ప్రతినిధులు హైప్ చేసి ఇక్కడేదో దెందులూరు నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన వాళ్ళు కూడా చింతమనేని ప్రభాకర్ గారికి టికెట్ ఇవ్వద్దని చెప్పి తీర్మానం చేయడం జరిగిందని చెప్పి విష ప్రచారం చేయడం జరిగింది. మరి తెలుగుదేశం పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షులు కానీ సమన్వయ కమిటీ సభ్యులు కానీ వీళ్ళందరూ ఉంటారు. అలాగే జనసేనలో ఆ కన్వీనర్ కానీ దానికి సంబంధించిన వ్యక్తులు ఉంటారు. కానీ మా ఎవరికీ సంబంధం లేకుండా ఎవరో పార్టీలో ప్రాముఖ్యత లేనటువంటి వ్యక్తులు ఒక ఇద్దరో ముగ్గురో ఉంటే వాళ్ళందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వాళ్ళు ఏదో మాట్లాడితే దానంతా హైప్ చేయడం జరిగింది. మీరు చూస్తూ ఉన్నారు, మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ మండల పార్టీ నలుగురు మండల పార్టీ అధ్యక్షులు ఉన్నాం, సమన్వయ కమిటీ సభ్యులు అందరం కలిసి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మేమందరం తెలుగుదేశం పార్టీ కోసం అందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. ఒకటే లైన్, ఒకే వ్యక్తి, ఇక్కడ చింతమనేని ప్రభాకర్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిగా కావాలని చెప్పి అందరూ కోరుకుంటా ఉన్నారు. ఇప్పుడు ఇన్ఛార్జి ఆయనే. తర్వాత నిన్న కొంతమంది వ్యక్తులు అక్కడికి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు, ప్రాముఖ్యత లేనటువంటి వ్యక్తులు గ్రూపులు పెట్టి ఇక్కడ మాకే టికెట్ వస్తుందని చెప్పి పార్టీ ఆఫీస్కు వెళ్ళి ఆడ పార్టీ ఆఫీస్ దగ్గర గేట్ల దగ్గరికి వెళ్ళి నుంచుని వెనక్కి మాకే టికెట్ అని చెప్తూ ఉన్నారు. నిన్న మీరు ప్రెస్ మీట్లో కొంతమంది మీడియా సోదరులు అడిగారు, ఎవరి టికెట్ వస్తే మీరు చేస్తారని అంటే ప్రభాకర్ గారికి వస్తే మేమే చేస్తామని వాళ్ళే ఒప్పుకున్నారు. అలాగే ఇక్కడ విషయాలు పైకి తెలవట్లేదని చెప్తూనే ఉన్నారు. మరి పైకి తెలవనప్పుడు వీళ్ళ టికెట్లు ఎలా వచ్చి టికెట్లు ఎలా ఇస్తారని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నారని చెప్పి అడుగుతూ ఉన్నాం. ప్రాముఖ్యత లేనటువంటి వ్యక్తులు మాట్లాడిన దానికి తెలుగుదేశం పార్టీకి ఏమీ సంబంధం లేదు, జనసేన పార్టీకి కూడా సంబంధం లేదని చెప్పి మేమంతా కూడా ఒకే ఒక లైన్, అంతా కూడా తెలుగుదేశం పార్టీ చింతమనేని ప్రభాకర్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన అభ్యర్థిత్వాన్ని అందరం కూడా సపోర్ట్ చేస్తా చింతమనేని ప్రభాకర్ గారు వెంట ఉన్నామని చెప్పి తెలియపరుస్తూ ఉన్నాం.
ఇన్ఛార్జి అయిన చింతమనేని ప్రభాకర్ గారు, అలాగే జనసేనకి ఇన్ఛార్జి అయిన వెంకటలక్ష్మి గారు, మరి వీళ్ళిద్దరూ లేకుండా ఒక ముగ్గురు నలుగురితో సమావేశం పెడతాం, మరి ఈయన్ని ఇబ్బంది పెడతాం, ఇలాంటివన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇవాళ దెందులూరు నియోజకవర్గం మొత్తం కూడా తెలుగుదేశం నాయకులందరికీ కూడా ఒకటే లైన్ అండి. అది మా నాయకుడు చింతమనేని ప్రభాకర్ గారు. అలాగే ఆయన గెలుపు కోసమే కృషి చేస్తాం తప్ప వేరే ఏ డీవియేషను లేదని మీకు ఈ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఇవాళ మా సమన్వయ కమిటీ కూడా ఒక తీర్మానం చేశాం. ఈ క్రమశిక్షణ చర్య తీసుకోవాల్సిందిగా అందరూ తీర్మానం చేసి అధిష్టానానికి పంపిస్తున్నాం. ఒకళ్ళిద్దరు చేసే ఈ పని ఏదైనా సరే మా తెలుగుదేశం పార్టీ డిస్టర్బ్ అవ్వదు. అలాగే ఈయన్ని మాకున్న ఏకైక నాయకుడు కూడా దెందులూరు నియోజకవర్గంలో చింతమనేని ప్రభాకర్ గారు గారినే తెలియజేసుకుంటూ 4 మండల పార్టీ ప్రెసిడెంట్లతో పాటు సమన్వయ కమిటీ, చింతమనేని అభిమానులు, తెలుగుదేశం అభిమానులు అందరూ.